చినుకులారాలి అనే చక్కటి పాట. మాల్యాద్రి నరసింహ నా పెద్ద తమ్ముడండి. చక్కగా జేసుదాస్ గారి పాటలు పాడుతూ ఉంటాడు, చక్కటి వాయిస్. తనతో పాటు కృష్ణవేణి. నాలుగు స్తంభాలట, చినుకులారాలి.
హలో. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదిని నీవు కడలి నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా.
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ.
ఆకులు రాలే వేసవి గాలి నా ప్రేమ నిట్టూర్పులే, కుంకుమ పూసే వేకువ నీవై తేవాలి ఓదార్పులే.
ప్రేమను కోరి జన్మలలోనే నీ వేచి ఉంటానులే, జన్మలు దాటి ప్రేమను నేనై నీ వెల్లువవుతానులే. ఆ చెల్లని
చాలులే.
హిమములారాలి సుమములై పూసి ఋతువులై నవ్వి మధువులై పొంగు నీ ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. శిశిరమైన శిథిలమైన.
విడిచిపోబోకుమా, విరహమైపోకుమా. తొలకరి కోసం తొడిమను నేనే అల్లాడుతున్నానులే, పులకరమోదే పువ్వుల కోసం వేసారుతున్నానులే.
నింగికి నేల అంటి సలానే ఆ పొద్దు రావాలిలే. నిన్నలు నీడై రేపటి నీడై నా ముద్దు తీరాలిలే.
ఆ తీరాలు చేరాలిలే.
మౌనమై మెరిసి గానమై పిలిచి కలలతో అలసి గగనమై ఎగసి నీ ప్రేమ నా ప్రేమ తారాడే మన ప్రేమ. భువనమైన గగనమైన ప్రేమమయమే సుమా, ప్రేమమయమే సుమా.
చినుకులారాలి
నదులుగా సాగి
వరదలైపోయి
కడలిగా పొంగు ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ.
నీ ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ.
ఆహా ఆహా ఆహా. Thank you.
సూపర్గా పాడేసింది మా కృష్ణవేణి, అలాగే మాల్యాద్రి నరసింహ, ఇద్దరు చక్కగా పాడారండి. Thank you so much. Next పాట.